చెప్పు.
Hi guys, welcome back to our channel. Hi guys, welcome back to our channel.
ఎలా ఉన్నారు అందరూ? వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొంచెం డిఫరెంట్గా వ్లాగ్ తీద్దామని రాగా రికార్డ్ చేద్దామని స్టార్ట్ చేస్తే అస్సలు అవ్వట్లేదు. నాకేమో నవ్వు వస్తుంది. ఇంతకు ముందంటే అలవాటు మాకు వ్లాగింగ్ అలా చేయటము, కానీ మధ్యలో పోయింది. ఇప్పుడేమో మా హస్బెండ్ని చూస్తే నాకు నవ్వు వస్తుంది, మా హస్బెండ్ ఏమో నన్ను ఎక్కిరిస్తూ ఉంటాడు. ఇంక ఇలానే నడుస్తూ ఉంటుంది కామెడీలు. వ్లాగ్ కూడా తీయలేమని చెప్పి ఇంకా నార్మల్గా స్టార్ట్ చేసండి. అసలుకే అంతంత మాత్రం మైక్ ఉంటే నా దగ్గర ఒక పక్క మా సింబాగాడు కూడా అరుస్తున్నాడు. మళ్ళీ నేను ఇక్కడ చెప్పేది కూడా మీకు అర్థం కాదు, దానికి తోడు మైక్ కూడా ఎందుకో కట్ అవుతా ఉంది, వాయిస్ రికార్డ్ అవ్వలేదు. మా ఇంట్లో ఇప్పుడు వాస్తు ప్రకారం మార్చామన్నమాట. అంటే ఫన్నీగా చెప్తున్నాను. నార్మల్గా మంచము ఒక సైడ్ వేసాం కదా ఇంతకు ముందులాగా, అక్కడ వేస్తే అంత లుక్ లేదు, ఇరుకిరుగ్గా ఉందని చెప్పి ఒక మూలక వేసేసాము. మధ్యలో ఉన్న సోఫాలు రెండు మేము మూవీస్ చూడటానికి అని చెప్పి చెర ఒకటి వేసుకున్నాం, పెద్ద సోఫా అంతే ఉంచేసాము. ఈ మధ్యలో ర్యాక్ మాకు టీవీ యూనిట్ కి ఫిక్స్డ్ ఉండేది, మేము ఇంట్లోకి రాకముందు అది ఊడిపోయి ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ బాగుంది కదా అని చెప్పి అక్కడ పెట్టేసి నా ప్లానర్ పెట్టుకున్నాను. ఆ తర్వాత ల్యాంతర్ ఈ మధ్య తీసుకున్నాము, 80 రూపీస్ అని చెప్పాను కదా, అక్కడ బాగుందని చెప్పి అక్కడ పెట్టాము, ఇంకా లుక్ బాగుందని. ఇంక ఇప్పుడు ఇంటిని మాకు నచ్చినట్టు స్లో స్లోగా డెకరేట్ చేసుకుంటున్నాము. అలానే ఇంటికి సంబంధించి కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చేయించుకోవాలి. ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి బయటకు వెళ్దామని చెప్పి అనుకున్నాము. కుక్కర్ అవన్నీ కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి చేయించుకునేవి. ఇంకా బయటకు వెళ్దామని ఒకేసారి లంచ్ తినేస్తున్నాము. నైట్ మిగిలిన పప్పు ఉంటే అదే రోటీలోకి తింటున్నాము. మా హస్బెండ్ ఇలా నీట్గా తిన్నాడంటే అసలు ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో, అంత బాగా నచ్చిందని అర్థం. తనకి 2 గిన్నెల్లో వేయించుకున్నాడు పప్పు, అది నేను మట్టి పాత్రలో వేసాను పప్పు, చాలా టేస్ట్ ఉంది. కానీ ఫస్ట్ టైం కదా నేను ఇలా మట్టి పాత్రలో వండటం, అందుకే ఫస్ట్ నేను నేర్చుకొని అందులో కొంచెం ఎక్స్పర్ట్ అయ్యాక అప్పుడు అందులో వంటలు చూపిద్దామని చూపించలేదు మీకు. ఇప్పుడు ఇంకా క్రిస్మస్ ట్రీకి కూడా బాయ్ చెప్పే టైం వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కాదు, ఈ ఇయరే వస్తుంది కాబట్టి ఇయర్ ఎండింగ్ లో చూడాలి మళ్ళీ ఈ క్రిస్మస్ ట్రీని. ఆ ట్రీని ఇంట్లో డెకోర్ చేసేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో, క్రిస్మస్ వైబ్స్ వస్తున్నాయి, అలానే హాలిడే ఫీలింగ్ వస్తుంది. కానీ ఇప్పుడు దీన్ని తీస్తున్నప్పుడు అంతే బాధగా ఉంటది. మా ఇద్దరికే కాదు, సేమ్ మా సింబాగాడికి కూడా అదే ఫీలింగ్ ఉంటది. వాడు కూడా కూర్చొని అంతే వస్తున్నాడు, కిందే ఉన్నాడు టేబుల్ దగ్గర వాడు. ఇంకా అందుకే ఈ క్రిస్మస్ ట్రీ పోతే మళ్ళీ ఆ వైబ్స్ అన్ని పోతాయి కదా అని. రాబోయేది ఎండాకాలమే కాబట్టి మాకు నచ్చినట్టు కొంచెం హాల్ ని డెకరేట్ చేసుకుందాం అనుకుంటున్నాం. అంటే కొన్ని కొన్ని వస్తువులు హాల్లోకి కావాల్సినవి తీసుకుందాం అనుకుంటున్నాము. ఎలాగో ఇప్పుడు సంక్రాంతి కూడా రాబోతుంది కాబట్టి దానికి తగ్గట్టు నేను ఒకటి చేయబోతున్నాను త్వరలోనే, అది కూడా చూపిస్తాను. ఇంకొకటి తెలియని వాళ్ళు ఉంటారేమో, సంక్రాంతి ఏంటక్క మొన్న క్రిస్మస్ చేసుకొని అని చెప్పి. మా ఇద్దరిది డిఫరెంట్ రిలీజియన్స్, మా హస్బెండ్ క్రిస్టియన్, నేను హిందూ. ఆల్రెడీ తెలియని వాళ్ళకి చెప్తున్నాను. నేను ఆ పండుగలన్నీ మిస్ అవ్వకుండా ఉండటానికి నేను దానికి రిలేటెడ్ ఏదో ఒకటి ఇంట్లో చేసుకుంటా ఉంటాను, ఆ ఫెస్టివ్ వైబ్స్ రావాలని. మా సింబాగాడు ఈ ట్రీని ఎంత మిస్ అవబోతున్నాడు అని చెప్పి వాడు అక్కడ కూర్చొని చూసే విధానం బట్టి అర్థమవుతుంది. చూసుకుంటున్నాడు పాపం, ఇంకా తీసేస్తుంది కదా మమ్మీ అని. ఈ ట్రీ మీద నాకు ఎంత ఇష్టం ఉందంటే, ఏదో రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు నాకు అలవాటు మామూలుగా ఎక్కడెక్కడ ఏమన్నా అమ్ముతున్నారా మంచివని చూస్తూ ఉంటాను. అలా ఇంకా చూసినప్పుడు మామూలుగా బడ్జెట్ లో ఏమన్నా దొరుకుతాయా ట్రీస్ అని చెప్పి చూసిన, ఎక్కడికి వెళ్ళినా హై రేట్స్ చెప్తున్నారు. చెప్పాలంటే ఈ ట్రీ దానికి ముందు ఇయర్ ఎంత రేట్ చెప్పారో. ఎవరొకరు కొంటారేమో అంత బాగుంది ట్రీ అనుకున్నా. ఆ ఇయర్ వదిలేసాను, ఇప్పించేలాగా లేడు మా హస్బెండ్ అని. కానీ నెక్స్ట్ ఇయర్ సేమ్ ట్రీ చూసేసరికి వెళ్దాం పదా అన్నాను. అక్కడికి వెళ్ళాక రేటు విని షాక్ నేను. ముందు ఇయర్ చెప్పిన దానికన్నా హాఫ్ ప్రైస్ తగ్గింది. ముందు ఇయర్ నాకు తెలిసి 3000 అలా చెప్పినట్టున్నారు. ఆ తర్వాత వెళ్తే 1600కు ఎంతకో ఇచ్చారు. ఇప్పుడు నేను దీన్ని వాడి 2 ఇయర్స్ అయిపోయింది. చెట్టు కూడా సేమ్ అంతే, ఏం చెక్కు చెదరలేదు. కావాలంటే నేను దీని తర్వాత కూడా మోడిఫై చేసుకోవచ్చు. ఇది నా సైడ్ నుండి ఒక చిన్న టిప్ అనుకోండి. ముందు ఇయర్కి ఎంత రేట్ ఉంది, నెక్స్ట్ ఇయర్కి చాలా రేట్ మారింది కదా. ఇయర్లీ వన్స్ వచ్చే పండుగలు ఎప్పుడైనా ఉంటే అలాంటి సంబంధించి డెకోర్ తీసుకోవాలంటే నెక్స్ట్ ఇయర్ తీసుకోండి. ఆ ఇయర్ ఏం చేసావు అక్క అంటే నేను ఒరిజినల్ ట్రీ బుడ్డ తెచ్చి పెట్టుకున్నాను, దాన్నే ఈ డెకోర్ చేసుకున్నా ఇంట్లో. సో ఇది నా సైడ్ నుండి ఒక చిన్న టిప్ అనుకోండి. ఏం లేదు, మనం పుట్టినప్పటి నుండి బై బర్త్ ఏమి రిచ్ కాదు కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళము. హాఫ్ ప్రైస్కి వస్తుంది కదా ఒరిజినల్ ప్రైస్ కన్నా ఇంతకు ముందు బంపర్ ఆఫర్ కొట్టినట్టే. ఏం లేదు, మాది ఏంటంటే మా ఇద్దరిది తినే తిండి, కట్టుకునే బట్టలు, ఇవన్నీ ఎంత పెట్టి ఇన్వెస్ట్ చేస్తున్నాం అని మనం తెలుసుకోవటం కన్నా ఫస్ట్ దానికి ఎంత క్వాలిటీ ఉందని చూసుకోవాలి. మా హస్బెండ్ నేను అడిగినవన్నీ ప్రతిదీ కొనివ్వడు. నాకు అది ఇప్పిస్తే అది ఎంతకాలం యూజ్ అవుతుంది, ఎంత పర్ఫెక్ట్గా ఎంత ఎక్కువ రోజులు డ్యూరేషన్ ఉంటుందని చూసుకుంటాడు తను. అప్పుడే ఇప్పిస్తాడు నేను ఏది అడిగినా కానీ. వెంటనే మనకి కోపం వస్తుంది, ఆడవాళ్ళకి అది కామన్. కానీ వాళ్ళు ఎందుకు ఇప్పించట్లేదో మనం ఫస్ట్ తెలుసుకోవాలి, వాళ్ళని అడగాలి అసలు ఎందుకు ఇది రీజన్ చెప్పు అని చెప్పి. నేను అంతే, ఫస్ట్ మా హస్బెండ్ చెప్పింది వింటాను. లేదు తను చెప్పేది అంతగా నాకు నచ్చట్లేదు అంటే ఇప్పుడు నాకు అది కావాలి, దానివల్ల నాకు యూజ్ ఉంది అంటే నేను చెప్తాను నా రీజన్, దీనివల్ల నాకు యూజ్ ఉంది కావాలి అని. అప్పుడు ఇద్దరం ఒకటే మాట మీదకి వచ్చి ఒకరినొకరు కాంప్రమైజ్ చేసుకొని, ఎవరు కాంప్రమైజ్ అవ్వాలంటే వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి తీసుకుంటాం. అది 50 రూపాయలైనా 100 రూపాయలైనా 10,000 రూపాయల వస్తువు అయినా కానీ. అమ్మాయిలు కూడా మార్చరేమో ఇన్నిసార్లు బట్టలు. మా హస్బెండ్ ఈ రోజు ఎన్ని బట్టలు మార్చాడు, అదొద్దు ఇదొద్దు అని చెప్పి ఇంకా తనకి కంఫర్ట్ ఏది ఉంటే అది వేసుకొని ఇంకా బయటికి వెళ్తున్నాం. మా సింబగాడికి కూడా ఇరిటేషన్ వచ్చినట్టుంది, అందుకే వెళ్ళి కరుస్తున్నాడు, ఫస్ట్ నువ్వు బయటికి వెళ్ళి ఎందుకు ఇంట్లో తిరుగుతున్నావు, నాకు విసుకొస్తుంది అన్నట్టు. ఈ కుక్కర్ కి విజిల్స్ సరిగ్గా రావట్లేదు, నాకేం భయం వేస్తుంది ఎప్పుడెప్పుడు ఇది పేలిద్దా అని. ఆల్రెడీ 2 సార్లు కుక్కర్ పేలిన ఎక్స్పీరియన్స్ నాకు బాగా ఉంది, అందుకే ముందుగానే తీసుకెళ్తున్నాను. లాస్ట్ ఇయర్ మాకు అసలు ఎంత ఇది అనిపించింది అంటే, మామూలుగా ఏదో ఒక ఫెస్టివల్ కి, దివాళీకి కానీ ఏదో ఒక క్రిస్మస్కి కానీ ఏదో ఒక చిన్న వస్తువు అయినా తీసుకునే అలవాటు మాకుంది. లాస్ట్ ఇయర్ ఉన్నట్టు మేము చూసినంత అసలు ఏ ఇయర్ మా పెళ్ళైనప్పటి నుండి చూడలేదు, అంత చేంజ్ వచ్చింది. ఏదన్నా చేద్దామన్నా కానీ మంచి పని అవ్వట్లేదు, ఏదన్నా వస్తువు తీసుకుందామన్నా అవ్వలేదు. చెప్పాలంటే లాస్ట్ ఇయర్లో మేము తెలుసుకున్నన్ని అసలు ఎప్పుడు తెలుసుకొని కూడా ఉండం. అక్కడ నుండే మా లైఫ్ కొంచెం చేంజ్ అయిందని చెప్పొచ్చు. ఇవన్నీ మన పేరెంట్స్ వాళ్ళు వాళ్ళ 40s 50sలో పడినప్పుడు ఎక్స్పీరియన్స్ అవుతారు. అలాంటిది మేము ఇప్పుడే తెలుసుకున్నాం అనుకోవచ్చు. మామూలుగా ఒక బిల్డింగ్ కట్టాలంటే దానికి ఎంత ఎక్స్పీరియన్స్, మామూలుగా ఒక పెద్ద హార్డ్ వర్కే ఉంటుంది ఒక ఇల్లు కట్టాలంటే. అదే ఇల్లు కట్టేటప్పుడు మధ్యలో ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చి మధ్యలో ఆగిపోతే ఎంత బాధ అనిపిస్తుంది. సేమ్ అదే కొంచెం లైఫ్ సెట్ అవుతుందిరా అన్నప్పుడు 2020లో అందరికీ అయ్యిందే, కాకపోతే మాకు కొంచెం డిఫరెంట్గా అయ్యి ఉంటుంది. అప్పుడు నేర్చుకున్నాం లైఫ్ లెసన్స్ అంటే ఒక్కొక్కటి ఎలా ఉంటుందా అని చెప్పి ఒక్కొక్కళ్ళు వచ్చి నేర్పిస్తా వెళ్తూ ఉండేవాళ్ళు. మాకు ఒకళ్ళు వస్తారు, అవసరం అయిపోయిందా వెళ్ళిపోతారు, లైట్ తీసుకుంటారు మమ్మల్ని. ఆ టైంలో ఎంత క్లోజ్ వాళ్ళైనా ఎంత బ్లడ్ రిలేషన్ అయినా కానీ అందరి ఫ్యామిలీస్లో కొంచెం కొంచెమైనా రిలేషన్స్ గురించి బయట పడే ఉంటాయి. వాళ్ళ అవసరానికి వచ్చి మమ్మల్ని యూజ్ చేసుకొని వెళ్ళిన వాళ్ళే కానీ మమ్మల్ని ఎప్పుడు మీరు ఎలా ఉన్నారు, మీ ఇద్దరి మధ్యన రిలేషన్ ఎలా ఉందని ఇప్పుడు వరకు ఒక్కరు కూడా అడిగిన వాళ్ళు లేరు మమ్మల్ని. అలాంటివన్నీ మేము ఎక్స్పీరియన్స్ అవ్వబట్టే మేము మా రిలేషన్ ఇలా ఉంది, మా బాండ్ ఇలా స్ట్రాంగ్ ఉందని అనుకుంటాం మేము. క్రెడిట్ మొత్తం మేమిద్దరం ఎవరికి ఇస్తామంటే మా గ్రాండ్ పేరెంట్స్కే ఇస్తాం. వాళ్ళ దగ్గర నుండి నేర్చుకున్నవే మేము ఇప్పుడు వరకు మా లైఫ్లో మేము ఇలా ఉన్నామంటే కారణం. వ్లాగ్ని వ్లాగ్ లాగా కాకుండా కొంచెం మా లైఫ్ ఎక్స్పీరియన్సెస్, మేమేం ఫేస్ చేసాము అలాంటివి కొన్ని ఎగ్జాంపుల్స్గా చెప్తే ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి మధ్య మధ్యలో ఇలా చెప్తాను. ఇక్కడ వరకు ఎవరైనా చూసినట్టయితే మీకు ఏమన్నా నచ్చితే వీడియోలో ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు మోటివేషన్ వస్తుంది.
ఇది
ఇంటికి తిరిగి వచ్చే దారిలో ఒక అబ్బాయి ఇవి అమ్ముతా కనిపించాడు. ఇంటి ముందు గుమ్మానికి తగిలించుకుంటే బాగుంటది కదా అని చెప్పి తీసుకున్నాను. ఆ మూడు కలిపి నాకు 200కి ఇచ్చాడు. మా హస్బెండే బార్గెన్ చేశాడు, నాకు బార్గెన్ చేయడం కూడా రాదు. ఇంక ఇది ఇంట్లో పెడదాంలో పెద్దది, మిగతా రెండు డోర్ అటు ఇటు తగిలిస్తున్నా. ఏనుగు బొమ్మలతో వచ్చింది, అదేమో ఇంట్లో పెట్టేసుకున్నాను. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మా హస్బెండ్కి ఇది నచ్చిందంటే ఇంక ఇది తీసుకున్నాము.
ఈ
ఈ రోజు ఈ ల్యాంతర్ కూడా బయటికి తీసాము. ఇది ఎందుకంటే మా సింబాగాడి కోసం అని చెప్పి మా హస్బెండ్ తీసాడు. వాడేమో మార్నింగ్ నుండి ఫుడ్ సరిగ్గా తినలేదు. మనం క్యాండిల్ లైట్ డిన్నర్ ఎలా చేసుకుంటాము వాడికి కూడా ఆ ఫీల్ రావాలని చెప్పి తగిలించాడంట, అన్నం తింటాడని చెప్పి. ఇంక ఇక్కడేమో నేను నా ప్లానర్లో రాసుకుంటున్నా రేపు ఏంటి అని. నాకు కూడా ఇది ఫస్ట్ టైం ఇలా ప్లానర్ యూజ్ చేయటము. ఈ ఇయర్ అంతా వాడాలి, అసలు దీనివల్ల ఏమన్నా యూజ్ ఉందా లేదా అని చెప్పి చూడాలి నేను. ఇది కావాలంటే డీటెయిల్గా చూపిమంటే నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మీకు ఎవరికైనా నచ్చితే చెప్పండి. దీనిలో ప్రతి ఒక్కటి ఉంటుంది. డే అంతా ఎలా నడుస్తుంది మీకు, డే మొత్తంలో మీరు టైం టు టైం ఏం చేసుకోవచ్చు అని మొత్తం రాసుకోవచ్చు, మేము మర్చిపోకుండా. అలానే ఈమెయిల్స్ ఏమైనా చెక్ చేసుకోవాలి, లేకపోతే మీకు వర్క్కి సంబంధించి ఏమైనా ఉంటే రాసుకోవచ్చు మర్చిపోకుండా. స్టార్ట్ చేయడానికైతే స్టార్ట్ చేశాను, చూడాలి ఇది ఎన్ని రోజులు నడిచిద్దా. ఇయర్ అంతా రాసుకొని దాని ప్రకారం నడుచుకుంటే మాత్రం గ్రేటే. ఇంకా నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నా. మెంతి కూర పప్పు చేశాను ఈ రోజు. ఇది కూడా చట్టిలోనే, అదే మట్టి పాత్రలోనే వండాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. చెప్పాలంటే మా సింబాగాడు కూడా ఇష్టంగా తిన్నాడు ఎందుకో ఈ రోజు. నంచుకోవడానికని ఆమ్లెట్ చేసుకుంటే మా సింబాగాడికి కూడా ఆమ్లెట్ పెట్టాము. వాడు అది తిన్నది కాక మేము తింటంటే వాడికి ఆ స్మెల్ నచ్చిందో ఏమో మరి వచ్చి కూర్చున్నాడు అన్నం పెట్టు అని. ఇంకా వాడికి కూడా కలిపి పెట్టా కొంచెం. మనం కలుపుకునేలా కాకుండా కొంచెం బాగా పల్చ కొంచెం పప్పేసి కలిపి పెట్టాను, బాగా తిన్నాడు. వాడు మార్నింగ్ నుండి ఏం తినలేదు కాబట్టి వాడు అడగంగానే ఇంకా పెట్టేస్తా. వాడు ఏమన్నా తినకపోతే ఎందుకు తినలేదు అని చెప్పి వాడి గురించి ఆలోచిస్తూ ఉంటా. ఎందుకంటే వాడు కూడా ఒక చిన్న పిల్లోడు లాగానే, మాకు కిడ్స్ లేరు కాబట్టి. చిన్న చిన్న పిల్లలు ఉంటే మనం వాళ్ళతో మాట్లాడతా, వాళ్ళు ఏదైనా చెప్తే అర్థం చేసుకోవటం ఎలాగా, వీడు కూడా అంతే. ఇంకా నోరు లేదనే కాకపోతే వాడికి వీడితో ఎమోషనల్ బాండ్ ఎక్కువ ఉంటుంది మా ఇద్దరికి. వాడికి చిన్నది ఏదైనా అయినా కానీ బాధపడతాము, వాడు అన్నం తినకపోయినా కానీ ఎందుకు తినలేదా అని చెప్పి ఇదైపోతూ ఉంటాం ఇద్దరము. అందుకే వాడు వచ్చి ఏమన్నా అడిగితే మాత్రం వెంటనే పెట్టేస్తాను. కాకపోతే ఎక్కువ కలపకుండా తిక్కుగా పలచగా కలుపుతాను. వాడికి ఏమి ఉప్పు కారాలు ఎక్కువ తగలకూడదని. ఇంకా ఇష్టంగా తినేస్తాడు, మొత్తం క్లీన్ చేస్తాడు వాడు. వ్లాగ్ ఎలా ఉందని నాకు కమెంట్స్లో చెప్పండి మర్చిపోకుండా. అలానే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.